పంజాబ్. ఈ సొరకాయ వచ్చి ఇది నెదర్లాండ్. ఈ సొరకాయ వచ్చి ఎంత కేజీ వచ్చి వన్ ఇయర్ ఎంత వన్ ఇయర్
తొమ్మిది వందలు.
తొమ్మిది వందల రూపాయలు పడింది మన ఇండియా కరెన్సీ ప్రకారం. అలాగే ఇంకా కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా తొమ్మిది యూరోలు అయింది.
అన్ని కాకరకాయలు.
తొమ్మిది యూరోలు అంటే తొమ్మిది వందలు మన ఇండియా కరెన్సీ ప్రకారం.
ఇది గోంగూర లీవ్స్ కేజీ ఐదు యూరోలు పెట్టాడు.
కేజీ ఐదు గోంగూర, ఏది గోంగూర?
అదిగో గోంగూర లేదు ఇక్కడ. ఆ ములక్కాయ చూపించు.
గోంగూర
ములక్కాయ రెండు యూరోలు అంట ఒకటి.
ఇది ములక్కాయ రెండు యూరోలు అంట, ఒక్కొక్క కాయ రెండు యూరోలు అంటే ఈ కాయ అంటే రెండు యూరోలు అంటే రెండు వేలు మన డబ్బులు, ఇండియా డబ్బుల ప్రకారం రెండు వేలు.
ఒక్కొక్కటి రెండు యూరోలు. ఆహా, రెండు వందలు.
రెండు వందలేనా?
రెండు వందలు
రెండు వందలేనా? రెండు వందల రెండు వందలు అంట కాయ. రెండు హీరోలు అంటే హీరో రెండు వందలు.
అంతే. అన్నీ
అలాగే కరివేపాకు ఉంది,
కరివేపాకు చూపించు.
ఇది కరివేపాకు, ఈ కరివేపాకు ఇది ఇది వచ్చి దీని రేట్ చూడండి, చూపించాడు మూడు వందల యాభై రూపాయలు.
అది అక్కడ అదే అదే రేట్ చూడండి. ఇక్కడ పెట్టే రేటు మూడు వందల యాభై.
చూడండి,
చూడండి, కొంచెం పాడైనట్టు కూడా.
డ్యామేజ్ కూడా చేసింది. అయినా ఇదే కొనుక్కుపోతారు. అలాగే పుదీనా,
పుదీనా
పుదీనా ఈ కట్ట ఎంత? ఇది కూడా అంతేనా? దీని రేటేనా? ఈ పుదీనా కట్ట కూడా మూడు వందల యాభై రూపాయలు.
పచ్చిమిర్చి పద్నాలుగు వందలు.
ఇది దాని రేట్ ఇది
అదిగో రేటు పెట్టలే.
ఇది పచ్చిమిర్చి వచ్చి కేజీనా? కేజీ పద్నాలుగు వందలు.
సరే, చాలా ఆపేస్తుంది.